Welcome to J K J news. Hanumakonda జిల్లా శాయంపేట మండలం గంగరేనిగూడెంలో పారిశుద్ధ్య కార్మికులకు పద్నాలుగు నెలలుగా జీతాలు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. పద్నాలుగు నెలలుగా జీతాలు రాకపోవడంతో కుటుంబ పోషణ భారం అవుతుందని, పిల్లలకు ఫీజులు, ఇల్లు గడవలేని పరిస్థితులు నెలకొన్నాయని, అప్పులు తెచ్చుకొని ఇల్లు గడుచుకునే పరిస్థితులు ఉన్నాయని, ఇప్పటికైనా స్థానిక అధికారులు స్పందించి వెంటనే తమ వేతనాలు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని ఆవేదన వ్యక్తం చేశారు.
అది అయితే అది ఫోటో తీసుకున్నాను. ఫోటో తీసుకున్నాక సార్ మా మా అంటే సార్ అని అన్నారు.
పడ్డాయా?
చూస్తే అలా తీసిలేదు.
బాగా పీకుతానే బాగా మీరు.
నేను పీకే కాడ ఉంటే ఇక.
ముగ్గురు ముగ్గురు మంచిగా పోవాలి. ఏమో గుంజలు పడేది. ఏం పడేస్తా ఏం పడేస్తా మా దగ్గర రావద్దు, మా పని చేయొద్దు. పద్నాలుగు జీతం రావాలా మాకు, ఇంతవరకు రాలేదు సారు. అవుతుంది పిల్లలతో పిల్లలతో మాకు ఇదవుతుంది, లొల్లులు అవుతున్నాయి.
నేను ఆపరేటర్ చేస్తాను గ్రామంలో. మాది శాయంపేట మండలం. మాకు జీతాలు లేక పద్నాలుగు నెలలు మాకు చాలా ఇబ్బందిగా ఏర్పడుతుంది. మాకు ఎంపీ సారు, కలెక్టర్ అయినా ఎంపీడీ సార్ అయినా మాకు దయదలిచి మాకు జీతాలు ఇవ్వాలి.
గంగిరేనిగూడెం గ్రామం, కత్తుల రవీందర్ను సిబ్బందిగా పనిచేస్తాను. పద్నాలుగు నెలల బట్టి జీతం వస్తలేదు మా అందరి మా తోటి సిబ్బందులకు. కార్యదర్శిని సార్ అడుగు అంటే గవర్నమెంట్లో పైసలు లేవంటాడు. ఎంపీడీఓ సార్ గారు, కలెక్టర్ గారు సార్ అయినా, ఏపీఓ సార్ అయినా దయచేసి మాకు ఇంట్లో పోతే ఆడలో పోరు, పిల్లగాళ్ళకు ఫీజులు ఇవ్వని అడుగుతారు వాళ్ళు. మాకు తెచ్చడానికి స్తోమత లేదు. దయదలిచి మాకు జీతాలు వచ్చే ప్రయత్నం చేయాలి.